నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఏపీ ఎన్నికలపైనే ప్రస్తుతం దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. గత ఎన్నికల్లో విజయం సాధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఈసారి విజయం సాధిస్తుందా లేదా అన్నదే ఇవాళ చర్చ. మరోవైపు కూటమి ఎన్డీఏ అలయన్స్ కూడా కొంత విజయం సాధిస్తుందా లేదా అన్నది కూడా పెద్ద చర్చ నడుస్తుందట. సో ఇక ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఈ చర్చలు మరింత ఎక్కువ అవుతున్నాయి. పార్టీల గెలుపు నుండి నియోజకవర్గాల్లో ఏ అభ్యర్థి విజయం సాధిస్తారా అనేది కూడా చాలామంది ప్రజలు మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఫైర్ బ్రాండ్గా పేరొందినటువంటి రోజా పోటీ చేస్తున్నటువంటి నగరి పైన అంతా ఒకే మాట చెప్తున్నారు. జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ రోజాకు ఈసారి ఓటమి తప్పదు అనే చర్చలే ప్రధానంగా వినిపిస్తున్నాయి. మామూలుగా పార్టీల అభ్యర్థులకు ప్రత్యర్థి పార్టీల నేతల నుండి కార్యకర్తల నుండి కొంత వ్యతిరేకత, అసమ్మతి ఉంటే ఇక్కడ రోజాకు మాత్రం కొంత సీన్ రివర్స్గా అయిందట. సొంత పార్టీ నేతలే వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉందని కూడా చెప్తున్నారు. దీనిని బట్టి అర్థం చేసుకోవాలి రోజా నగరిలో ఏ రేంజ్లో వారిని ఇబ్బంది పెట్టిందో. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో నగరి నియోజకవర్గం గురించి చెప్పగానే ఎవరైనా టక్కున గుర్తొచ్చేది ఖచ్చితంగా మంత్రి రోజాని. సో ఇక సినీ నటిగా తన గ్లామర్కు తోడు వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్గా కూడా ప్రత్యర్థులపైన పదునైనటువంటి విమర్శలు చేస్తూ నిత్యం మీడియాలో వైరల్గా ఉంటారు రోజా. అయితే గతంలో నగరి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి అది కంచుకోటగా చెప్పాలి. కానీ కాంగ్రెస్ పార్టీ ఏడు సార్లు, tdp మూడు సార్లు, వైఎస్ఆర్సీపీ రెండు సార్లు, స్వతంత్రులు ఒకసారి నగరిలో విజయం సాధించినటువంటి నేపథ్యం. అయితే రెండు వేల పద్నాలుగులో రోజా విజయ అభ్యర్థిగా నగరిలో పోటీ చేసి మొదటిసారిగా ఎమ్మెల్యేగా విజయం సాధించారు. ఎమ్మెల్యేగా అవడమే మొదలు నగరిని ఆమె తన అడ్డాగా మార్చుకున్నారు. ఇక రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధిష్టానం మరోసారి రోజాకు టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో కూడా రోజాకు దాదాపుగా ఎనభై వేలకు పైచిలకు ఓట్లు, tdp అభ్యర్థి గాలి భానుప్రకాష్కు డెబ్బై ఏడు వేల ఓట్లు పోలైనటువంటి నేపథ్యం. మొత్తంగా కేవలం రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్ల మెజార్టీతో రోజా గట్టెక్కినటువంటి పరిస్థితి. సో ఇక రెండోసారి రోజాకు ఓటమి ఖాయమని అందరూ భావించారు. కానీ ఫ్యాన్ గాలి ఆ సమయంలో గట్టిగా వీయడంతో, బలంగా వేవ్ ఉండడంతో రోజా గెలిచినటువంటి పరిస్థితి. ఆ తర్వాత రోజాలోని అసలు యాంగిల్ బయటికి వచ్చినట్టుగా చెప్పాలి. మరోసారి అధిష్టానం టికెట్ ఇస్తుందో లేదో అని చెప్పేంత స్థాయికి దోచుకోవడం కొంత నగరిని జరిగింది అనేది కూడా కొంత స్థానికంగా ఉన్నటువంటి చర్చ. సో ఇక తన సోదరును రంగంలో దింపి పెత్తనం చలాయించడం మొదలుపెట్టింది రోజా. ఇసుక మాఫియా, రియల్ ఎస్టేట్ దోపిడీ, ఉద్యోగాలకు సంబంధించినటువంటి అంశం, మరోవైపు ఓపెన్గానే ఓపెనింగ్లకు సంబంధించి, మరోవైపు పార్టీ కార్యక్రమాలను, ప్రారంభోత్సవాలకు ఎలా ప్రభుత్వ కార్యక్రమం అయినా కూడా ప్రైవేట్ కార్యక్రమాలైనా కూడా కొంత వాటాలు అడగటం రోజా స్థానికంగా మొదలుపెట్టిందన్న చర్చ ప్రధానంగా ఉంది. సో దీంతో ఇవాళ సొంత పార్టీ నేతలు కూడా రోజాకు టికెట్ ఇస్తే తాము సహకరించేది లేదని కూడా కొంత కేజే కుమార్, కేజే శాంతి, రెడ్డివారి చక్రపాణి రెడ్డి తదితరులందరూ కూడా జగన్కు హెచ్చరించినట్టు కూడా కొంత వార్తలు అయితే ఉన్నాయి. ఇక తమ నియోజకవర్గానికి రోజా వద్దని, ఆమె టికెట్ ఇవ్వద్దని సీఎం జగన్కు అభ్యర్థించినట్టు కూడా తెలుస్తుంది. జగనన్న ముద్దు, రోజా వద్దు అంటూ కూడా నగరి నియోజకవర్గంలో ఐదు మండలాల్లో కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్లకార్డులు కూడా ప్రదర్శించినటువంటి పరిస్థితి. సో ఇక రోజాకు టికెట్ ఇవ్వద్దని జగన్ను వేడుకున్నారు. కానీ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారని కూడా రోజా చరిష్మాతో నగరిలో గెలిచే ప్రసక్తే లేదని వారంతా ఇవాళ పేర్కొంటున్నటువంటి నేపథ్యం. సో ఇక తాము సపోర్ట్ చేస్తేనే రోజా రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిందన్నారు. ఈసారి రోజాకు సీటు ఇవ్వొద్దంటూ డిమాండ్ తెర మీదకి తీసుకొస్తున్నారు. ఒకవేళ రోజాకు టికెట్ ఇస్తే తామెవరూ మద్దతు ఇవ్వమని కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఓడిస్తామని స్పష్టంగా చెప్తున్నారు ఆ అసంతృప్తి నేతలు అందరూ కూడా. అయినప్పటికీ మరోసారి అధిష్టానం రోజాకు టికెట్ ఇచ్చింది. దీంతో ఈసారి నియోజకవర్గంలో రోజాకు సపోర్ట్ చేసేది లేదని అధిష్టానానికి తేల్చి చెప్తున్నారు ఆ అసంతృప్తి నేతలు అందరూ కూడా. సో ఇక మేము వద్దన్నా మళ్ళీ రోజాకు టికెట్ ఇచ్చారని చెప్పి వారంతా మరుసటి రోజే పార్టీకి రాజీనామా చేస్తూ కూడా tdp లో చేరుతున్నటువంటి పరిస్థితి. సో ఇక ఈ వ్యతిరేకత చూస్తే ఖచ్చితంగా ఈసారి నగరిలో రోజా అవుట్ అయిపోతున్నట్టుగా తెలుస్తుంది. మరి నగరి ప్రజలు నిజంగానే రోజా ఇన్ని అరాచకాలకు పాల్పడుంటే మరి ఈసారి మరొకసారి రోజాని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తారా, లేదంటే ఆమెను ఇంటికే పరిమితం చేస్తారని అక్కడ స్థానికంగా ఉన్నటువంటి నగరి నియోజకవర్గ ఓటర్లపైనే ఇవాళ ఆమె తీర్పు, ఆమె రాజకీయ భవిష్యత్తు ఇవాళ ఆధారపడి ఉంటుంది. సో ఇక నగరి నియోజకవర్గంలో రోజా గెలుపు అవకాశాలు ఉంటాయా లేదా మీ రాజకీయ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.